మార్కుసువార్త 5వ అధ్యాయము 6వ వచనము నుండి 5వ అధ్యాయము 15వ వచనము వరకు. వాడు దూరము నుండి
వారు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకుని వచ్చి
యేసును చూచి పరిగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారము చేసి,
ఆయన నమస్కారము చేసి, యేసు
యేసు సర్వోన్నతుడైన
సర్వోన్నతుడైన దేవుని కుమారుడా,
దేవుని కుమారుడా, నాతో నీకేమి?
నాతో నీకేమి?
నన్ను బాధపరచకుమని
నన్ను బాధపరచకుమని
దేవుని పేరట
దేవుని పేరట
నీకు ఆనబెట్టుచున్నానని
నీకు ఆనపెట్టుచున్నానని
బిగ్గరగా కేకలు వేసెను.
బిగ్గరగా కేకలు వేసెను.
ఎందుకనగా
ఎందుకనగా
ఆయన అపవిత్రాత్మ
ఆయన పవిత్రాత్మ
ఈ మనుషుని విడిచిపొమ్మని
ఈ మనిషిని విడిచిపొమ్మని వానితో చెప్పెను.
వానితో చెప్పెను. మరియు
మరియు ఆయన
ఆయన నీ పేరేమని
నీ పేరేమని వానిని అడగగా వాడు
వానిని అడుగగా వాడు నా పేరు సేన,
నా పేరు సేన, ఎలయనగా
ఏలయనగా మేము అనేకులమని చెప్పి
మేము అనేకులమని చెప్పి తమ్మును
తమ్మును ఆ దేశములో నుండి
ఆ దేశములో నుండి
తోలివేయవద్దని
తోలివేయవద్దని
ఆయనను మిగుల బతిమాలుకొనెను.
ఆయన మిగుల బతిమాలుకొనెను.
అక్కడ కొండ దగ్గర
అక్కడ కొండ దగ్గర
పందుల పెద్ద మంద మేయుచుండెను.
పందుల పెద్ద మంద మేయుచుండెను.
కనుక
కనుక
ఆ పందులలో ప్రవేశించునట్లు
ఆ పందులలో ప్రవేశించినట్లు మమ్మును
మమ్మును వాటి యొద్దకు పంపుమని
వాటి యొద్దకు పంపుమని ఆ దెయ్యములు
ఆ దయ్యములు ఆయనను బతిమాలుకొనెను.
బతిమాలుకొనెను.
ఆయనను బతిమాలుకొనెను.
ఆయనను బతిమాలుకొనెను.
యేసు వాటికి సెలవీయగా
యేసు వాటికి సెలవీయగా
ఆ అపవిత్రాత్మలు
ఆ అపవిత్రాత్మలు వానిని విడిచి
వానిని విడిచి పందులలో ప్రవేశించెను.
పందులలో
ప్రవేశింపగా
ప్రవేశింపగా ఇంచుమించు
ఇంచుమించు 2000 సంఖ్య గల
2000 సంఖ్య గల ఆ మంద
ఆ మంద ప్రపాతము నుండి
ప్రపాతము నుండి
సముద్రపు దారిని
సముద్రపు దారిని
వడిగా పరిగెత్తుకుని పోయి
వడిగా పరిగెత్తుకుని పోయి సముద్రంలో పడి
సముద్రములో పడి ఊపిరి తిరుగక చచ్చెను.
ఊపిరి తిరగగా చచ్చెను.
ఆ పందులు మేపుచున్నవారు పారిపోయి
ఆ పందులు మేపుచున్న వారు పడిపోయి పట్టణములోను గ్రామములలోను ఆ సంగతి తెలియజేశాను.
పట్టణములోను గ్రామములలోను ఆ సంగతి తెలియజేసిరి. జనులు జరిగినది చూడవెళ్ళి
జనులు జరిగినది చూడవెళ్ళి
యేసునొద్దకు వచ్చి
యేసునొద్దకు వచ్చి
యేసునొద్దకు వచ్చి
సేన అను దయ్యములు పట్టినవాడు
సేన అను దయ్యం పట్టివాడు
బట్టలు ధరించుకుని
బట్టలు ధరించుకొని
స్వస్థచిత్తుడై కూర్చుండియుండుట చూచి
స్వస్థచిత్తుడై కూర్చుండి ఉండుట చూచి భయపడిరి.
భయపడిరి.